T twenty world cup గెలిచి సంబరాల్లో మునిగి తేలుతున్న భారత క్రికెట్ జట్టుకు అనుకోని కష్టాలు వచ్చిపడ్డాయి. వెస్టిండీస్లో తుఫాను ముప్పు ఉండడంతో ఎయిర్పోర్ట్ను మూసేశారు. అన్ని విమానాలు రద్దయ్యాయి. ఫలితంగా Team India క్రికెటర్లు మరో రోజు అక్కడే గడపాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే భారీ వర్షాల కారణంగా బయట తిరిగేందుకు కూడా లేకపోవడంతో ఆటగాళ్లంతా హోటల్ రూమ్స్ కే పరిమితమయ్యారు. ఇక్కడి వరకు బాగానే ఉన్నా హోటల్లో భోజనం పేపర్ ప్లేట్లలో తినాల్సిన పరిస్థితి నెలకొంది. సిబ్బంది ఇతర సమస్యల కారణంగా ఆటగాళ్లంతా క్యూ లైన్లో నిలబడి పేపర్ ప్లేట్లలో తింటున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడ కర్ఫ్యూ తరహా వాతావరణం కొనసాగుతుంది. ఈ పరిస్థితుల్లో Team India ఆటగాళ్ల రాక ఆలస్యమయ్యే అవకాశం ఉంది. తుఫాను ప్రభావం తగ్గే వరకు ఆంక్షలు కొనసాగుతాయని అధికారులు తెలిపారు. కాగా వీలైనంత త్వరగా భారత ఆటగాళ్లను స్వదేశం తీసుకొచ్చేందుకు బీసీసీఐ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది.